Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Patancheru Congress party incharge Kata Srinivas Goud జన్మదిన శుభాకాంక్షలు. చెరగని చిరునవ్వుతో ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించే కాటా శ్రీనివాస్ గౌడ్ నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలి. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి అని కోరుకుంటూ మీ V N Voice of Nation channel. Many more happy returns of the day, Kata Srinivas Goud గారు.
కొంతమంది నాయకులు వారసత్వం నుంచి పుడతారు, ఇంకొంతమంది నాయకులు అవినీతి నుంచి పుడతారు. కాని అతను జనంలోంచి పుట్టాడు, జనం కోసం పుట్టాడు, జనం కోసమే బ్రతుకుతాడు. పదవులు అధికారం కోసం పాకులాడే క్యారెక్టర్ కాదతనిది. నమ్మిన వాళ్ల కోసం ఎందాకైనా వెళ్తాడు, ఎవరినైనా ఎదిరిస్తాడు. నీ బలం ఎవరని శత్రువు అడిగితే నా బలం నేను నమ్ముకున్న జనమంటాడు. నీ ధైర్యం ఎవరని శత్రువు అడిగితే నా ధైర్యం నాతో నడిచే కార్యకర్తలంటాడు. నీకు నచ్చిన పదవులిస్తాం, పార్టీ మారతావా అంటే నీవిచ్చే పదవి నా కాలిగోటితో సమానమంటాడు. రాజసం తన ఇంటి పేరు, మొండితనం తన ఒంటి పొగరు. అతని మౌనం వెనకాల ఒక పెనుతుఫాను దాగుంది. అతని గుండె పేదోడి కోసం అనుక్షణం పరితపిస్తుంది. పేదవాడి గెలుపు కోసం ఓటమనే నిప్పుల కొలిమిలో మండుతున్న అగ్నికణమతడు. రాజకీయమనే యుద్ధం గెలవడానికి పోరాడుతున్న రణధీరుడతడు. తప్పు చేసిన వాడి గుండెల్లో దూసుకెళ్లే మిసైల్ అతడు. ఆమిన్పూర్ గడ్డపై అతని పేరొక ప్రభంజనం. జనమంతా అతనికి పడతారు నీరాజనం. అతని పేరు వింటే శత్రువుల గుండెల్లో గుబులు పడతాయి, పేదవాడి ముఖంలో నవ్వులు చిగురిస్తాయి. యువతకి అతనంటే పిచ్చి. అతనొక ఇన్స్పిరేషన్, అతని మాటొక సెన్సేషన్. అతనే కాటా కాటా శ్రీనివాస్ గౌడ్.